అందరికి కూడా శుభాశీస్సులండి. అలాగే మనకు పన్నెండు రాసుల వారికి గాను రెండవది రెండవ రాశి వృషభ రాశి. అలాగే ఈ వృషభ రాశి ఈ భాద్రపద మాసం సెప్టెంబర్ నెల ఈ రాశి వారికి అన్ని విల అన్ని విధాల కూడా శుభప్రదంగా ఉంది. సర్వ విధాల కూడా సర్వకార్య సిద్ధిరస్తు. సర్వ కార్యసిద్ధిరస్తు అంటే ఏ పని మొదలుపెట్టినా కూడా మూడు పూలు ఆరు కాయల్లా ఉంది. కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఈ మాసంలో ఉద్యోగ ప్రయత్నం చేయడం వల్ల తొందరగా వచ్చే అవకాశం ఉంది, లేదా వెనక ముందైనా సరే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది, స్థిరపడతారు. ఇదే కాకుండా నూతన వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకున్న వాళ్ళు ప్రశాంతంగా ఏ వ్యాపారమైనా ప్రారంభం చేసుకోవచ్చు, చక్కగా కలిసి వస్తుంది. ఈ మాసంలో ప్రారంభం చేసిన ఆ వ్యాపారం కూడా శాశ్వతంగా అభివృద్ధిని కలగచేస్తుంది, శాశ్వత అభివృద్ధిని కలగచేస్తుంది. దీంతోపాటు వివాహ ప్రయత్నాలు మొదలు పెట్టేటువంటి వాళ్ళు తప్పకుండా ఈ మాసంలో మొదలు పెట్టవచ్చు. తొందరగా వివాహ సంబంధాలు వాళ్ళకి కుదిరే అవకాశం ఉంది. వివాహం కూడా వచ్చే మాసంలో కూడా అయిపోయే అవకాశం ఉంది. అంటే తొందరగా వివాహం నెరవేరే అవకాశం ఉంది. దీంతోపాటు విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేసేవాళ్ళు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ప్రయత్నం చేయొచ్చు, తొందరగా టక్కని నెరవేరుతుంది. అలాగే ఈ మాసంలో వెళ్ళినా కూడా అక్కడ వాళ్ళు స్థిరపడగలరు, ఎటువంటి ఆటంకాలు లేకుండా అక్కడ అభివృద్ధి కూడా చెందుతారు, స్థిరపడతారు కూడాను. వీటితో పాటు నూతన వాహనాలు కొనుక్కోవాలన్నా కూడా ప్రారంభం చేసుకోవాలి. అంటే ట్రావెల్స్ బిజినెస్ చేసుకునే వాళ్ళు కావచ్చు, లేదంటే పర్సనల్గా వాడుకునే వాళ్ళు కావచ్చు. ఈ భాద్రపద మాసంలో వాహనాలు కూడా కొనుక్కోవచ్చు, కొంటారు కూడా. దీంతో పాటు స్వగృహ ప్రాప్తి కూడా అవకాశం ఉంది. అంటే గృహయోగం అనేది కూడా అవకాశం ఉంది కాబట్టి కొనే అవకాశం కూడా ఉంది. అలానేసి అందరూ కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఇవి పోయిన మాసంలో కూడా కొంతమంది కొన్నారు, నెరవేరింది కూడాను. అట్లాగే మనకు వంద మందిలో వంద మంది వృషభ రాశి వారు ఉంటే వంద మంది కొంటారనేం లేదు. అందులో కనీసం ఒక ఇరవై శాతమైనా కొన్నా కొంటారు కూడా. అది కలిసి వచ్చే అంశమే ఉంది అన్నమాట. అందుకనేసి ఈ మాసంలో గృహయోగం, వాహన సౌఖ్యము, దీంతోపాటు ఆభరణాలు, నగలు ఇటువంటి కొనే అవకాశం ఉంది. సుందరమైన ఇంటికి అలంకరణ కోసం, అందంగా సుందరంగా ఉంచుకోవడం కోసం నూతన వస్తువులు ఏవైనా సరే కొంటారు. చక్కగా మూడు పూలు ఆరుకాయల వీళ్ళ యొక్క జీవితం అనేది ఈ మాసం సాఫీగానే సాగుతుంది. కానీ ఈ రాబోయేటువంటి ఏడో తారీఖు చంద్రగ్రహణం వల్ల వీళ్లకు కొంత మనోవ్యధ ఉంది. మనోవ్యధ అంటే ఈ గ్రహణ ప్రభావం అనేది ఈ వృషభ రాశి వాళ్ళకి ఆటంకం కలగచేస్తుంది.
కొంత అవరోధాలను కలిగించే అవకాశం ఉంది. గ్రహణ దోషం అంటే ప్రపంచానికే చాలా పెద్ద నెగిటివ్ సమస్య అన్నమాట. ఈ ప్రపంచానికి వెలుగును ప్రసాదించేవాడు, ఆరోగ్యాన్ని కలగచేసే అటువంటి ఆ చందమామని రాహు మింగుతుండడం వల్ల దాన్ని పట్టిన గ్రహణం, దాన్ని చంద్రగ్రహణం, రాహుగ్రస్త చంద్రగ్రహణం. దీని ప్రభావం వచ్చేసి దీని తర్వాత ఆ గ్రహణం నుంచి తర్వాత వీళ్లకు ఈ గ్రహణం యొక్క ప్రభావం అనేది షాడో అనేది ఎక్కువగా ఉంది కాబట్టి దాని నుంచి కూడా వీళ్ళు తప్పించుకోవడానికి ఈ యొక్క గ్రహణం రోజు ఈ వృషభ రాశి వాళ్ళు తప్పకుండా ఇంటి ముందు అరిటాకును పరిచి దానిపైన పుట్టమన్ను కానీ మామూలు మట్టి అయినా వేసి నవధాన్యాలు వేసి గరిక కానీ దర్భ కానీ వేసి ఆ సాయంత్రం ఆ రాత్రి అంతా కూడా ఉంచి పొద్దున్నే సూర్యోదయం అయిన తర్వాత ఆ అరిటాకును తీసుకొని వెళ్ళి నీళ్ళల్లో చెరువులో కలిపేయాలి. అలా కలిపి కలిపేసినట్టు అయితే ఆ ఇంటికి ఈ గ్రహణ దోష ప్రభావం ఉండదు. తర్వాత కూడా ఈ రాశి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, ప్రశాంతంగా ఉంటారు, చక్కగా ఉంటుంది, కలిసి వస్తుంది. ఇప్పుడు మనము పొద్దున్నే సూర్యోదయం లేగానే స్నానం చేస్తే ఏమవుతుంది? శరీరం అందంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. స్నానం చేయని పక్షాన మురికి, జిడ్డు, చెమట, మలినంతో కూడుకొని ఉంటుంది, దుర్వాసన వస్తూ ఉంటుంది. మనం పళ్ళైనా తోముతాంగా, పళ్ళు తోమకపోతే ఎలా ఉంటుంది? చాలా బ్యాక్టీరియా ఉంటుంది. అదే తోముకున్నట్టయితే శుభ్రంగా ఉంటుంది. అలాగే అదే విధంగా ఈ గ్రహణం ప్రపంచానికే పడుతుంది కాబట్టి, ప్రపంచమంతా మలినంలో ఉంది కాబట్టి, నెగిటివ్లో ఉంది కాబట్టి, విషపూరితమైన గాలి స్ప్రెడ్ అయ్యి ఉంది కాబట్టి దాన్ని మనము తప్పించుకొని తిరుగుబాటు దన్నేడు సుమి అన్నట్టుగా దా దానివల్ల మనకి ఎటువంటి నష్టము జరగకుండా ఉండడానికి మన ఇంటికే మనము ఈ విధంగా చేసి చేసుకున్నట్టు అయితే ఇంటి ఎల్లపాదికి కూడా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది, పాజిటివ్ గాలి వస్తుంది, చక్కగా మన ఇంటికి దరిద్రం వైదొలిగిపోతుంది, ప్రశాంతంగా ఉంటారు, స్థిరపడతారు, మనశ్శాంతిగా ఉంటారు, అభివృద్ధి చెందుతారు చక్కగా. అలాగే వృషభ రాశి వాళ్ళు అందరూ కూడా చక్కగా స్థిరపడాలి, సొంత ఇంటి కల నెరవేరాలి, చక్కగా అనుకున్న ప్రతి పనిలో కూడా వాళ్ళు దినదినం రాణించాలి, అభివృద్ధి చెందాలి అని చెప్పేసి కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.